డిసెంబర్ ఇరవై మూడు జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా జై కిసాన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఎనిమిదో జై కిసాన్ ఫౌండేషన్ పురస్కారాలు రెండు వేల ఇరవై ఐదు అనంతపురం నగరంలోని జిల్లా పరిషత్ డిపిఆర్సి హాల్లో అధ్యక్షులు నాగమల్లి ఓబులేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా వ్యవసాయ అధికారి ఉమామహేశ్వరమ్మ, జిల్లా ఉద్యానవన అధికారి ఉమాదేవి, జాయింట్ డైరెక్టర్ పశుసంవర్ధక శాఖ డాక్టర్ పచ్చ Premchand, A F ecology director doctor Y V Mallareddy, సామాజిక కార్యకర్త ఏజీ అనిల్ కుమార్, భారత engineering science and technology innovation విశ్వవిద్యాలయం డాక్టర్ రామ్ గోపాల్ మోపురి హాజరయ్యారు. ఈ సందర్భంగా దాదాపు ఆరు జిల్లాల్లోని నూట ఇరవై మందికి పైగా రైతులు, రైతు దంపతులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ విస్తరణ అధికారులు, జర్నలిస్టులు మరియు మీడియా విద్యార్థులను ఘనంగా సత్కరించి ఉత్తమ పురస్కార అవార్డులను మరియు సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, రైతులకు పాదాభివందనం కార్యక్రమం చేసి రైతులను గౌరవించాలని, బాధ్యతగా రైతుల కష్టాలను తెలుసుకొని రైతులు పండించే పంటకు మద్దతు ధర ఇవ్వడమే కాకుండా వాటిని కొనుగోలు చేయాలని సూచించారు. అదేవిధంగా రైతులు ఒకే పంట మీద ఆధారపడకుండా రకరకాల పంటలను ఒకేసారి పండించే విధంగా చర్యలు తీసుకోవాలని వివరించారు. అలాగే గత ఎనిమిది సంవత్సరాలుగా జై కిసాన్ ఫౌండేషన్ ద్వారా రైతుల గురించి అవగాహన కార్యక్రమాలను, ఆత్మహత్య చేసుకున్న రైతు కుటుంబాలకు రైతు బాసట కార్యక్రమాలు, విశ్రాంత రైతు సోదరులకు వస్త్రధారణ వితరణ, విద్యార్థులు అవగాహన పెంపొందించే విధంగా కాంపిటేటివ్ ఎస్సే రైటింగ్ను నిర్వహించడం, ప్రజల్లో విస్తృతంగా అవగాహన కలిగించే కార్యక్రమాలను జై కిసాన్ ఫౌండేషన్ నిర్వహించడం పెరుగుతుందని, ఎంతోమంది రైతులకు ప్రకృతి వ్యవసాయంపై అవగాహన కల్పిస్తూ రసాయనాలు వాడకుండా వ్యవసాయాన్ని చేయడంపై ప్రోత్సహించడం ప్రధాన లక్ష్యంగా జై కిసాన్ ఫౌండేషన్ అడుగులు వేస్తున్నదని అధ్యక్షులు నాగమల్లి ఓబులేసు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జై కిసాన్ ఫౌండేషన్ సభ్యులు రజనీకుమారి, అక్రంత్ ఋషి మనస్వి, చరణ్ మరియు అక్షిత, రైతులు, జర్నలిస్టులు, విద్యార్థులు, మేధావులు, సామాజిక కార్యకర్తలు, ప్రకృతి ప్రేమికులు, అగ్రికల్చర్ అధికారులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒకప్పుడు గురజాడ చెప్పినాడు, ఏం చెప్పినారు అంటే, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అన్న. అయితే ఈ రోజు ఉన్న పరిస్థితి చూస్తే దేశం అంటే మనుషులే కాదు, దేశం అంటే మట్టి కూడా నోయ్. మట్టి లేని దేశంలో ఏ జీవి ఉండదు, మనిషి ఉండడు అన్నమాట. మట్టి ఉంది ఇప్పుడు, అయితే అది విషతుల్యమైపోయింది. దేశానికి రైతు వెన్నెముక అన్నారు. నా దృష్టిలో రైతు దేశానికి వెన్నెముక కాదు, రైతు మనిషికి ప్రాణాధారం.
నీరెంత ముఖ్యమో తిండి అంత ముఖ్యం. తిండి రావాలంటే రైతు వ్యవసాయం చేస్తేనే తిండి వస్తుంది, లేకపోతే రాదన్నమాట. కాబట్టి ఇది ఒక ప్రాధా ప్రాణాధారం అన్నమాట. కాబట్టి వెన్నెముక కంటే కూడా చాలా ముఖ్యమైనటువంటి పాత్ర రైతు తిండి ఇవ్వడం ద్వారా పోషిస్తూ ఉన్నారు. ఆ పోషణ ఇంకా మానవ జాతి మనుగడ సాగాల అని చెప్పినంటే మనమందరము కూడా ప్రకృతి వ్యవసాయం వైపు మారాల్సిందే. మారితేనే మనిషికి భవిష్యత్తు ఉంది, లేకపోతే భవిష్యత్తు లేదు. విషమే మనం తింటున్నాం, విషమే మనం పశువులకు పెడుతున్నాం, మొత్తం విషమయం చేసి పెడుతున్నాం, మొత్తం ప్రపంచం అంతా కూడా విషమయమే అయిపోతుంది. ఒక పరిస్థితి వస్తే మనం ఏ జీవ రాశి కూడా బ్రతికేటువంటి పరిస్థితులు కనుమరుగైపోతాయి అన్నమాట. ఏది కూడా బతకలేదు, మనమే మనుషులే కాదు, ఏ జీవి కూడా బతకలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుందన్నమాట. అందుకోసం అని చెప్పినంటే నేను మొదట రైతులను శిరస్సు వంచి నమస్కరించి కోరుకునేది ఏంటంటే దయ్యుంచి ఆ వైపు మొదలుపెట్టి ప్రయాణం సాగిద్దాం. రాత్రికి రాత్రి జరిగే పని కాదు ఇది. ఈరోజు రాత్రి రేపటికి మారిపోదాం, రేపటి నుంచి ఇదే చేస్తామంటే రైతుకు కూడా ఈ అవతారం నుంచి ఆ అవతారం ఎత్తడానికి చాలా సమయం పడుతుంది, శ్రమతో కూడుకున్నటువంటి పని. మరి ఆ వైపు ప్రయాణం పోవాలా అని చెప్పనని నేను మొదటగా రైతు సోదరులు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా. రెండవది నేను చేసేటువంటి విజ్ఞప్తి ఏమిటంటే రైతులకే ముఖ్యంగా ఏక పంట విధానం అనేది ప్రకృతికి వ్యతిరేకం. ఏదైనా కానీ ఒకే పంట పెడతాం, నీకు ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలు టమాటా పెడతా, లేకపోతే చీనాకాయ పెడతా, లేకపోతే ఇంకొకటే పెడతా అనేది ప్రకృతికి విరుద్ధం. ప్రకృతికి ఎంత విరుద్ధమో నీ ఆర్థికంగా నిలదొక్కేదానికి కూడా అంతే విరుద్ధమవుతుంది. ఎందుకంటే ఒక్క పంట, ఆ ఒక్క పంట పెడతావు, ఆ ఒక్క పంట ధర పడిపోయిందిరా అంటే, లేదంటే తెగులు వచ్చి పోయిందిరా అంటే ఆత్మహత్య చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. దానికోసం అని చెప్పండి, ప్రకృతి మనకు చెప్పింది మొట్టమొదటి పాఠం ఏమిటంటే జీవ వైవిధ్యం. జీవ వైవిధ్యం ఉన్నప్పుడే ఒక సమతౌల్యత అనేది ఏర్పడుతుంది. ఆ సమతౌల్యత రావాలా, రైతుకు కూడా ఆర్థికంగా కూడా సమతౌల్యత ఉండాలంటే నీవు వివిధ రకాలైనటువంటి పంటలను పెట్టాల్సి ఉంటుంది. ఏదో ఒక పంటల అదో పాతాల నీకు పోయినా ఇంకొక పంటలో నీకు అంతో ఎంతో వస్తుంది.
మనం ఏదో నిలదొక్కోగలుగుతాం. ఒకే పంట పెట్టి వ్యవసాయం చేయడం రైతు అంటే దాని అర్థం ఏమంటే నువ్వు వ్యవసాయం చేయడం లేదు, జూదమాడుతున్నావు అని లెక్క. దానిపైన ఒక రకమైనటువంటి రిసిలియన్స్ అంటాం, ఆ రిసిలియన్స్ అనేది ఉంటుందన్నమాట. సో కాబట్టి నేను రైతుకు ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే ఒక్క పంట పైన మీ పెట్టుబడి అంతా పెట్టి జూదమాడద్దండి. జూదమాడి బ్రతికిన వాళ్ళు ఎవరు లేరు.
ఓం శ్రీ అన్నదాతోభ్యో నమః. భారతదేశ రైతు సోదరులకు జాతీయ రైతు దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అనంతపురం వేదికగా జై కిసాన్ ఫౌండేషన్ ఎనిమిదవ వార్షికోత్సవ శుభ సందర్భంగా అనంతపురం నడిబొడ్డులో ఉన్నటువంటి జెడ్పీ హాల్ జీపీఆర్సి కార్యాలయంలో ఎనిమిది జిల్లాల నుంచి చేసినటువంటి శాస్త్రవేత్తలు, రైతులు, రైతు దంపతులు మరియు విస్తరణ అధికారులు, విద్యార్థులు, ఇలా అనేకమైనటువంటి ఈ విభిన్న వ్యవసాయ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వాళ్ళందరినీ సెలెక్ట్ చేసి ఎన్నిక చేసి ఈ ప్రాంతానికి ఉదయం పది గంటల నుంచి ఈ కార్యక్రమం కొనసాగి రెండు గంటల వరకు ముగించడం జరిగింది. దాదాపుగా శాస్త్రవేత్తలకి ఇరవై ఐదు బెస్ట్ సైంటిస్ట్ అవార్డులు, అలాగే విస్తరణ అధికారులు బెస్ట్ ఏడిఏ, హెచ్ఓ, ఏఈఓ అవార్డులు ప్రదానం చేయడం జరిగింది. అదేవిధంగా వినూత్నంగా ఈ సంవత్సరము రైతు దంపతులకు దాదాపుగా ఇరవై జంటలకు రైతు దంపతులకు రైతు దంపతుల అవార్డు ఇవ్వడం జరిగింది. దాంతోపాటు రైతు అవార్డులు కూడా ఇరవై మందికి ఇవ్వడం జరిగింది. దాంతోపాటు మిగిలిన శాస్త్రవేత్తలకు ఇరవై మందికి, జర్నలిస్టులకి ఈ సంవత్సరం కొత్తగా ఇరవై మందికి ఇవ్వడం జరిగింది. ఈ విధంగా విద్యార్థులకు దాదాపుగా ఏడు వేల మందికి తొమ్మిది కాలేజీల్లో రైతు యొక్క విశిష్టత, భారతదేశంలో రైతు యొక్క విశిష్టత మీద వ్యాసరచన పోటీలు తెలుగు, ఇంగ్లీష్ వర్షన్లో చేసినటువంటి వాళ్ళకి బెస్ట్ సర్టిఫికెట్స్, మెడల్స్ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా భారతదేశంలో అన్ని వాళ్లకు దినోత్సవాలు ఉన్నాయి. అంటే స్వాతంత్ర్య దినోత్సవం ఉంది, ప్రేమికుల దినోత్సవం ఉంది, అలాగే కార్మిక దినోత్సవం ఉంది, అలా రకరకాల దినోత్సవాలు ఉన్నాయి. కానీ రైతులకు మాత్రం నిజమైన దినోత్సవం లేదు. కానీ మన భారతదేశానికి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు రెండు వేల ఒకటిలో ఐదవ మాజీ దివంగత మాజీ ప్రధాని, భారతదేశ ఐదవ దివంగత మాజీ ప్రధాని చౌదరి చరణ్ సింగ్ గారి పేరు మీదుగా జాతీయ దినోత్సవాన్ని అనౌన్స్ చేయడం జరిగింది. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు నామకే వాస్తగానే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో, అంటే మేము ప్రారంభించి రెండు వేల పదిహేడులో ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి పోలిస్తే ఈ మధ్యలో జాతీయ రైతు దినోత్సవాలను ప్రభుత్వం కూడా టేకప్ చేసి కేవీకే కేంద్రాల్లోనూ మిగిలిన వ్యవసాయ కార్యాలయాల్లోనూ నిర్వహించడం శుభ పరిణామం, శుభ సూచకం. ఇదే పెరిగి పెద్దదై స్వాతంత్ర దినోత్సవం అంతగా ఘనంగా జాతీయ రైతు దినోత్సవాన్ని జరుపుకొని రైతులకి మనం నిజంగా కృతజ్ఞత చేపించాలనే ఉద్దేశాన్ని ప్రభుత్వం కూడా టేకప్ చేయాలని మేము రైతుల తరపున, రైతుల పక్షాన, అందరి వ్యవసాయ రంగాన్ని పక్షాన కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి జిల్లా ఉన్నతాధికారులు, ముఖ్యంగా joint director of agriculture Shrimati U Umamaheswaramma గారు, అలాగే జిల్లా ఉద్యానవన అధికారి ఉమాదేవి గారు, అలాగే జిల్లా J D A and joint director of పశు సంవర్ధక శాఖ అనిమల్ హస్బెండరీ నుంచి ప్రేమ్చంద్ గారు, అలాగే సామ అతిథిగా ఏఎఫ్ ఎకాలజీ డైరెక్టర్ శ్రీ మల్లారెడ్డి సార్ గారు కూడా ఈ కార్యక్రమానికి వచ్చి విలువైన సందేశాన్ని ఇవ్వటం జరిగింది. సామాజిక కార్యకర్త ఏజీ అనిల్ కుమార్ గారు, భాస్కర్ నాయుడు, బెస్ట్ అగ్రికల్చర్ యూనివర్సిటీ నుంచి చైర్మన్ డాక్టర్ రామ్ గోపాల్ మోపూరి గారు, ఇలా అనేకమైనటువంటి వ్యవసాయ అనుబంధ శాఖల నుంచి ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేయడం జరిగింది. అందరికీ విచ్చేసినందుకు, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు మనము మన అనంతపూర్ జిల్లాలో ఈ యొక్క సమావేశంలో మన గౌరవ మాజీ ప్రధాని చరణ్ సింగ్ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని మన ఫార్మర్స్ డేగా సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న మన జై కి జై కిసాన్ ఫౌండేషన్ వారికి, ముఖ్యంగా మా వ్యవసాయ శాఖ అనుబంధ శాఖలు, రైతాంగం తరపున కూడా, జిల్లా రైతాంగం తరపున కూడా వారికి నా యొక్క అభినందనలు తెలియజేస్తున్నానండి. దీన్ని ఇంకా ముందు ముందు రాబోయే రోజుల్లో ఇంకా మన రైతాంగానికి అంతా మేలు చేయాలనే ఉద్దేశంతో అన్ని చోట్ల కూడా ఈ యొక్క జన్మదినాన్ని జరుపుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు దేశవ్యాప్తంగా రైతు దినోత్సవం సందర్భంగా అనంతపురం జెడ్పీ హాల్లో ఎంతోమంది అన్నదాతలకు, రైతులకు పాద పూజలు చేసి వారి యొక్క విశిష్ట సేవలను కొనియాడిన మన ఉరవకొండ జై కిసాన్ ఫౌండేషన్ చైర్మన్ ఓబులేస్ అన్న గారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే సమస్య సమస్త మనుష్య సమాజానికి అన్నం పెట్టడానికి భగవంతుడు నిర్ణయించింది రైతులను. అలాంటి రైతులను ఆదరించి మనుషులందరికీ అన్నం పెట్టే విధంగా, మంచి ఆహారాన్ని అందించే విధంగా, విషం లేని ఆహారాన్ని అందించే విధంగా వారు ప్రచారం చేస్తున్నారు. వారి శక్తి కొలది రైతులను చైతన్యవంతం చేస్తున్నారు. అది అంటారు కదా, గరిటెడైననేమి గంగిగోవి పాలు, కడువడైననేమి కర్మపాలు అని. ఆ చందాన విషాన్నం పెట్టకండి, అమృతాహారాన్ని అందించండి అని వారు చెప్తున్నారు. ఈ ఆరు జిల్లాల వ్యాప్తంగా ఈరోజు పెద్ద ప్రోగ్రాం చేశారు. రాబో కాలంలో ఇంకా పెద్ద ఎత్తున వీరి ద్వారా రైతులు ప్రోత్సహించబడాలి, మానవులందరికీ అమృత ఆహారం అందించేలాగా చూడాలని చెప్పి ప్రకృతి వీరికి, భగవంతుడి వీరికి తగిన విధంగా శక్తినిచ్చి వీరి ద్వారా సేవలు చేయించి వారికి కీర్తి ప్రతిష్టలు కలగాలని చెప్పి కోరుకుంటూ జై హింద్.
రైతుకు నేస్తంగా జై కిసాన్ ఫౌండేషన్. సేద్యానికి సాయంగా జై కిసాన్ ఫౌండేషన్. అన్నదాతకు అండగా జై కిసాన్ ఫౌండేషన్. పసిడి పంటల పండుగగా జై కిసాన్ ఫౌండేషన్. నిరంతర ఆశయమే ఊపిరిగా నాగమల్లి ఓబులేషు సాగిన జీవన ప్రయాణమురవకొండ వేదికగా సాగుతోంది జైత్రయాత్ర. రైతుల జీవితాల్లో వెలుగు చిందించే పథం, వ్యవసాయం కేంద్రంగా సేవే లక్ష్యంగా జై కిసాన్ ఫౌండేషన్. వ్యవసాయాన్ని శాస్త్రంగా విడమర్చి భూమి బలహీనతలపై సాంకేతికతను నింపి లాభదాయక పంటలపై పరిశోధన సాగించి పుడమి పుత్రుల త్యాగాన్ని ప్రపంచానికి చాటి పగలు రేయి మమకారంగా పోరాడే పాటి హలం పట్టిన రైతులో విశ్వాసం నింపుతూ పొలాల్లో గెలిపించే శక్తి జై కిసాన్ ఫౌండేషన్. రైతు క్షేమమే లక్ష్యంగా బాటలు వేసే యాత్ర.
రైతు ఆత్మహత్యలు శాశ్వత శాపము కాదని, అవి సమస్యలకు ముముగింపు కానే కాకూడదని, సమస్యల మధ్య ధైర్యానికి దీపమై ఆత్మస్థైర్యాన్ని ప్రతి అడుగులో నింపుతూ, వేదనలో కూలిన కుటుంబాలకు వెలుగుగా, మరణించిన రైతుల బ్రతుకులకు అండగా నిలచి, రైతుల కన్నీటిలో ఆశను చిగురింపజేస్తూ, రైతు జీవన శక్తిగా, రైతుల ఆరోగ్యం కోసం ఆరోగ్య శిబిరాలు, విజ్ఞానవంతమైన వ్యవసాయ శిక్షణలతో వృద్ధ నిరుపేద రైతులకు వస్త్రదానాలు చేస్తూ, రైతు కుటుంబాలకు ఆపదలో అండగా సహాయ నిధి రూపంలో భరోసా చేతబట్టి, కష్టకాలంలో రైతులకు తోడు నీడగా నిలుస్తూ, రైతుల నేస్తంగా రేపటి ఆశగా ఎదుగుతూ, రైతన్నకు జీవన రేఖ. యుద్ధ భూమిలో జవాను దేశ రక్షణకు కవచం, సాగు భూమిలో రైతు జీవ రక్షణకు ఆధారం. జీవితాన్ని త్యాగంగా అర్పించిన వీరులు, త్యాగాలకు ప్రతిరూపాలంటూ జోహార్లు అర్పిద్దాం. రైతు చైతన్యమే శ్వాసగా సాగిన పయనం, రైతన్నల ఎదుగుదలకు అంకితమైన సంకల్పం. కురవకొండ వేదికగా సాగుతోంది జైత్రయాత్ర. నాగమల్లి ఓబులేసు జీవితం రైతన్నకు అంకితం. రైతుకు నేస్తంగా జై కిసాన్ ఫౌండేషన్. సేద్యానికి సాయంగా జై కిసాన్ ఫౌండేషన్ అన్నదాతకు అండగా జై కిసాన్ ఫౌండేషన్, పసిడి పంటల పండుగగా జై కిసాన్ ఫౌండేషన్, నిరంతర ఆశయమే ఊపిరిగా నాగమల్లి ఓబులేషు సాగిన జీవన ప్రయాణమురవకొండ వేదికగా సాగుతోంది జైత్రయాత్ర. రైతుల జీవితాల్లో వెలుగు చిందించే పథం, వ్యవసాయం కేంద్రంగా సేవే లక్ష్యంగా జై కిసాన్ ఫౌండేషన్. వ్యవసాయాన్ని శాస్త్రంగా విడమర్చి భూమి బలహీనతలపై సాంకేతికతను నింపి లాభదాయక పంటలపై పరిశోధన సాగించి పుడమి పుత్రుల త్యాగాన్ని ప్రపంచానికి చాటి పగలు రేయి మమకారంగా పోరాడే పాటి హలం పట్టిన రైతులో విశ్వాసం నింపుతూ పొలాల్లో గెలిపించే శక్తి జై కిసాన్ ఫౌండేషన్. రైతు క్షేమమే లక్ష్యంగా బాటలు వేసే యాత్ర. రైతు ఆత్మహత్యలు శాశ్వత శాపము కాదని, అవి సమస్యలకు ముముగింపు కానే కాకూడదని, సమస్యల మధ్య ధైర్యానికి దీపమై ఆత్మస్థైర్యాన్ని ప్రతి అడుగులో నింపుతూ వేదనలో కూలిన కుటుంబాలకు వెలుగుగా, మరణించిన రైతుల బ్రతుకులకు అండగా నిలచి రైతుల కన్నీటిలో ఆశను చిగురింపజేస్తూ రైతు జీవన శక్తిగా రైతుల ఆరోగ్యం కోసం ఆరోగ్య శిబిరాలు, విజ్ఞానవంతమైన వ్యవసాయ శిక్షణలతో వృద్ధ నిరుపేద రైతులకు వస్త్రదానాలు చేస్తూ రైతు కుటుంబాలకు ఆపదలో అండగా సహాయ నిధి రూపంలో భరోసా చేతబట్టి కష్టకాలంలో రైతులకు తోడు నీడగా నిలుస్తూ రైతుల నేస్తంగా రేపటి ఆశగా ఎదుగుతూ రైతన్నకు జీవన రేఖ జై కిసాన్ ఫౌండేషన్. యుద్ధ భూమిలో జవాను దేశ రక్షణకు కవచం, సాగు భూమిలో రైతు జీవ రక్షణకు ఆధారం. జీవితాన్ని త్యాగంగా అర్పించిన వీరులు త్యాగాలకు ప్రతిరూపాలంటూ జోహార్లు అర్పిద్దాం. రైతు చైతన్యమే శ్వాసగా సాగిన పయనం, రైతన్నల ఎదుగుదలకు అంకితమైన సంకల్పం. ఉరవకొండ వేదికగా సాగుతోంది జైత్రయాత్ర. నాగమల్లి ఓబులేసు జీవితం రైతన్నకు అంకితం. రైతుకు నేస్తంగా జై కిసాన్ ఫౌండేషన్. సేద్యానికి సాయంగా జై కిసాన్ ఫౌండేషన్. అన్నదాతకు అండగా జై కిసాన్ ఫౌండేషన్. పసిడి పంటల పండుగగా జై కిసాన్ ఫౌండేషన్. నిరంతర ఆశయమే ఊపిరిగా నాగమల్లి ఓబులేషు సాగిన జీవన ప్రయాణం ఉరవకొండ వేదికగా సాగుతోంది జైత్రయాత్ర.
రైతుల జీవితాల్లో వెలుగు చిందించే పథం. వ్యవసాయం కేంద్రంగా, సేవే లక్ష్యంగా, జై కిసాన్ ఫౌండేషన్.